దెబ్బ మీద దెబ్బ కొడితే మొదటి దెబ్బ మర్చిపోతారంటారు. కోటంరెడ్డి ఉదంతం అది అద్భుతమైనటువంటి కాన్సెప్ట్. యాక్చువల్గా ఆయన వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చారు. వైసీపీలో ఎమ్మెల్యే గెలిచిన టీడీపీలోకి వచ్చారు. ఆ సందర్భంలో జగన్ని ఎదిరించిన మొట్టమొదటి సిట్టింగ్ ఎమ్మెల్యే అందామంటే ఎమ్మెల్యేగా ఆయనే మొదట, ఎంపీగా అంతకుముందే రఘురామకృష్ణరాజు ఎదురు తిరిగి ఉన్నాడు జగన్కి. ఇది ఒక ఆస్పెక్ట్. రెండోది వచ్చేటప్పటికి అతనికి టిక్కెట్టు చివరిదాకా ఇబ్బంది పెట్టారు, చివరి నిమిషంలో టిక్కెట్ ఇచ్చారు. గెలిచిన తర్వాత మిగతా ఎమ్మెల్యేల కంటే ఎక్కువ పని చేస్తున్నాడు. అది ఎగ్జిబిట్ చేసుకోవడం కూడా బాగా వచ్చు, ప్రచారం చేసుకోవడం కూడా బాగా వచ్చు. ఇది మిగతా నాయకులకు కడుపు రగిలిపోతుంది. అదే సందర్భంలో వైసీపీలో ఉన్న తను ఒక రౌడీ గ్యాంగ్ని మెయింటైన్ చేస్తాడు. ఆ రౌడీ గ్యాంగ్ నాయకుడే శ్రీకాంత్. అతనితో పాటు ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు నిన్న ఏదైతే